నూరు ఆరైనా కానీ, ఇప్పుడు ఉదాహరణకు పెళ్లి కార్డులో పెళ్లి డేటు, టైము అన్నీ ఫిక్స్ అయిపోయి ఉంటాయి. పెళ్లి చేస్తారా చెయ్యరా చెప్పండి? అమ్మాయి తల్లిదండ్రులు ఎన్నో ఎంతో కష్టపడి ఏం చేస్తారండి? డబ్బు వెచ్చించి చేసుకుంటు చేస్తారు. దేనికోసము? పెండ్లి జరగాలని సిద్ధపాటు కోసము. ఏ రోజు పెట్టారో, ఏ టైంలో పెట్టారో, తర్వాత పెండ్లి అయిపో- అయిపోయిన తర్వాత ఏంటి విందు అనేసి అన్ని ఏర్పాట్లు బాగా చక్కగా ప్లాన్ చేసుకుంటారు. మరి దేవుని విషయంలోకి వచ్చే వరకు ఏం చేస్తున్నారు? మనమందరం కూడా పరలోక వివాహము కొరకు మనం సిద్ధపడుతున్నాము. గొర్రెపిల్ల వధువు సంఘముగా మనము తీర్చిదిద్దబడుటకు గాను, పరలోకపు పెళ్లి విందులో మనమందరం కూడా పాల్పంపులు పొందుటకు గాను, అనింద్యులముగా, నిందారహితులముగా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, వాడబారని స్వాస్థ్యముగా దేవుడు మనల్ని నిలుపుటకు గాను మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకుంటే మనం ఏమి చేస్తున్నాము? Are we really laying down our lives for our Master? మన దేవుని కోసము జీవితాలు త్యాగం చేయగలుగుతున్నామా? జీవితాలు కాదండి, జీవితాలు కాదు, సమయాన్ని కూడా త్యాగం చేయలేం మనం. చాలామంది ఏం కూడా త్యాగం చేయలేరు, సమయాన్ని కూడా త్యాగం చేయలేరు. దేవుని కొరకు ఏర్పాటు చేసిన దానిని ఒక పెళ్లి కంటే, మీరు పెళ్లికి ఎట్లా పరిగెత్తుకొని వెళుతారో, పెళ్లి కంటే ఇంకా శ్రేష్టమైనది దేవుని సన్నిధి. హల్లెలూయా. నీ ఉద్యోగము కంటే శ్రేష్టమైనది దేవుని సన్నిధి. హల్లెలూయా. నీ కుటుంబము కంటే శ్రేష్టమైనది దేవుని సన్నిధి. హల్లెలూయా. నీ జీవితము కంటే శ్రేష్టమైనది దేవుని సన్నిధి. హల్లెలూయా. అపోస్తలులు, శిష్యులు వారు ఏం చేశారు? ఆది అపోస్తలిక సంఘము ఏం చేశారంటే వారు ప్రాణత్యాగము చేశారు. They laid their lives for their Master. తమ ప్రభువు కొరకు వారు ఏం చేశారంటే ప్రాణాలు అర్పించారు. దేవుడు అంటున్నాడు, sacrifice sacrifice your time for your Master. నీ రక్షకుని కొరకు, నీ ప్రభువు కొరకు నీ సమయాన్ని నువ్వు వెచ్చించమని ప్రభువు చెప్పుచు ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భయపడేవారు ఉన్నారు. ఒప్పుకుంటున్నామా మనం నిజంగా?